Jagan అంటే చాలు జేసీ ప్రభాకర్ రెడ్డికి ఎక్కడ లేని కోపం వచ్చి పడిపోద్ది. అలాంటి ఉప్పు నిప్పుగా ఉన్న రెండు కుటుంబాలకు చెందిన వాళ్ళు ఈరోజు హైదరాబాద్లో కలవడం ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఇందులో ఒకరు మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి సతీమణి విజయమ్మ కాగా, మరొకరు టీడీపీ సీనియర్ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి. వైఎస్ హయాంలో జేసీ ఫ్యామిలీ కాంగ్రెస్ లో ఉండేది. జేసీ దివాకర్ రెడ్డి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేశారు. అయితే వైఎస్ రెండోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జేసీ దివాకర్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వకపోవడంతో ఈ రెండు కుటుంబాలకు మధ్య విభేదాలు వచ్చాయి. అలాంటిది ఈ రోజు జేసీ హైదరాబాద్ లోని లోటస్ పాండుకు వెళ్లి విజయమ్మ ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. దాదాపు అరగంట సేపు భేటీ అయ్యాక తిరిగి వెళ్లిపోయారు. గతంలో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన జేసీ వైసీపీ విపక్షంలో ఉండగా జగన్ ను పదే పదే టార్గెట్ చేసేవారు. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చాక జేసీని, ఆయన కుమారుడు అస్మిత్ రెడ్డిని జగన్ సర్కార్ టార్గెట్ చేసింది. రవాణా వాహనాల స్కామ్లో కేసులు నమోదు చేసింది. అప్పట్లో ఎమ్మెల్యేగా పోటీ చెయ్యని జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గా ఎన్నికయ్యారు. అయినా వైసీపీ వేధింపులు ఆగలేదు. తాజాగా కూటమి సర్కార్లో ఆయన కుమారుడు అష్మిత్ రెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యేగా గెలిచారు. దీంతో జేసీ ఫ్యామిలీ తాడిపత్రిలో పవర్ఫుల్ గా మారింది. జేసీ ప్రభాకర్ రెడ్డి విజయమ్మను కలవడంపై పొలిటికల్ సర్కిల్స్ లో చర్చనీయాంశమైంది. జగన్ కు బద్ధ శత్రువుగా ఉన్న జేసీ విజయమ్మను ఎందుకు కలిశారు అన్న విషయంపై ఇప్పుడు పొలిటికల్ వర్గాలన్నీ ఆరా తీస్తున్నాయి.